నమస్తే, నేను భరత్. తెలంగాణ రాష్ట్రంలో వైద్యం అనేది మరి అందని ద్రాక్షగా మారింది, ముఖ్యంగా పేదలకు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరి ప్రైవేట్ హాస్పిటల్లో కావచ్చు, కార్పొరేట్ హాస్పిటల్లో కావచ్చు, ఆరోగ్యశ్రీ సేవల కోసం వెళ్తే అక్కడ మరి ఆరోగ్యశ్రీ సేవ మొత్తం కూడా ఆగిపోయాయి. అక్కడ మరి పన్నెండు వందల కోట్ల బకాయిలు ఉండడం వల్ల కూడా వాళ్ళంతా కూడా సేవలు ఆపేసినటువంటి పరిస్థితి. మరోవైపు మరి ప్రభుత్వ ఆసుపత్రులకి వెళ్దామంటే అక్కడ ఉన్నటువంటి వైద్య సేవలు సరిగ్గా ఉండకపోవడం, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మరి బాగాలేకపోవడం, సరైన వైద్యం అందకపోవడం, ఇక చాలామంది తెలిసిన విషయమే. ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్తే ఏ విధంగా ఉంటుందో అందరు తెలిసిన విషయమే. గత కొద్ది కాలంగా చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఎంజిఎం హాస్పిటల్ సంబంధించి మరి అందులో ఉన్నటువంటి వైద్య సేవలు ఏ విధంగా ఉండే ఆ రోజు ఆ రోజు మరి ఏదైతే ఎమర్జెన్సీ వార్డులో కావచ్చు, లేకపోతే ఐసీయూ వార్డులో కావచ్చు, కరెంటు వెల్ కరెంటు పోతే అక్కడ కరెంటు కోతలతో అక్కడ ఉన్నటువంటి వైద్యులంతా కూడా టార్చ్ లైట్ ఫోన్లతోటి వైద్యం చేసినటువంటి దుస్థితి మనం చాలా స్పష్టంగా చూసినాం. అదేవిధంగా మరి ఆరోగ్యశ్రీ సేవలు ఇప్పటికీ పన్నెండు వందల కోట్లు బకాయి ఉండడం వల్ల కూడా వాళ్ళు ఏదైతే ఆపేసినటువంటి పరిస్థితి. ఇక మరి ఎనభై శాతం రోగులంతా కూడా ఏదైతే మరి కార్పొరేట్ ఆసుపత్రులకు ఆరోగ్య సేవల సేవలు తీసుకొని అందులోకి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకుంటూ ఉంటారు. ఇరవై శాతం మంది రోగులు మరి ప్రభుత్వ దవాఖానలకు వెళ్తారు. మరి ప్రభుత్వ దవాఖానలో ఉన్నటువంటి సేవలు ఏ విధంగా ఉన్నాయంటే ఈరోజు చాలా దారుణమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. అందులో మరీ ముఖ్యంగా మనం చెప్పుకోవచ్చు ఉస్మానియా ఆసుపత్రిలో కావచ్చు, అదేవిధంగా గాంధీ ఆసుపత్రిలో కావచ్చు, అదేవిధంగా ఎంజిఎం హాస్పిటల్లో కావచ్చు, చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్స్ అక్కడ నెలకొన్నాయి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉండవు. రోగాలను న్యాయం చేసుకోవడానికి దవాఖానికి వెళ్తే అక్కడ మళ్ళీ కొత్త రోగాలు వచ్చేటువంటి అవకాశాలు నెలకొన్నాయి. ఏదైతే మరి మనం గాంధీ హాస్పిటల్లో, హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి గాంధీ హాస్పిటల్లో చాలా దారుణమైనటువంటి పరిస్థితులు అక్కడ నెలకొన్నాయి. హాస్పిటల్ వార్డులోకి ముక్కు మూసుకోకుండా వెళ్ళేటువంటి పరిస్థితులు అక్కడ ఉంటాయి. ఎందుకంటే ఎవరు వెళ్ళినా కూడా చాలా దారుణమైనటువంటి దుర్వాసన, అదేవిధంగా అక్కడ పరిసరాలు కూడా పూర్తి మొత్తంలో ఈగలమయం దోమలమయం అవుతానే ఉంటే అక్కడ ట్రీట్మెంట్ తీసుకోవాలంటే చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు అక్కడ నెలకొంటాయి. ఇక ఏదైతే మరి రాష్ట్ర ప్రభుత్వం వైద్య ఆరోగ్య శాఖ మరి దాని పట్ల పట్టించుకోకపోవడం అనేది కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక మనం చూస్తూనే ఉన్నాం, ఏదైతే మరి చాలామంది కూడా ఎనభై శాతం రోగులు మరి ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే చాలామంది పేదలంతా కూడా ప్రభుత్వ హాస్పిటల్ని సంప్రదించి అక్కడ వైద్య సేవలు తీసుకుంటూ ఉంటారు, మందులకు వెళ్తూ ఉంటారు. కొంతమంది ఏదైతే మరి వాళ్ళ కోర్సులో భాగంగా అక్కడికి హాస్పిటల్ని సంప్రదించి ఆ డాక్టర్ దగ్గర మరి అపాయింట్మెంట్ తీసుకొని డాక్టర్ని కలిసి ఆ తర్వాత మందులు తీసుకుందామని వెళ్తే అక్కడ మందులు ఉండవు. స్వయంగా చాలా సందర్భాల్లో మనం చూసినాం, అక్కడ గోళీలు కూడా అందుబాటులో ఉండవు, వైద్య సేవలు సరిగ్గా ఉండవు, డాక్టర్లు సరిగ్గా రావట్లేదని రోగులు వాపోతున్నారు. చాలా సిచ్యువేషన్స్ అక్కడ మరి ఫేస్ చేస్తూ ఉంటారు రోగులు. ఇక ఇరవై శాతం మంది కార్పొరేట్ హాస్పిటల్లోకి వెళ్తూ ఉంటారు. ఇరవై శాతం మంది ఏంటంటే మరి కార్పొరేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ సేవలు అంతే అని వెళ్తూ ఉంటారు. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ సేవలు కూడా పూర్తి మొత్తంలో బంద్ అయినాయి. ఎందుకంటే సుమారు పన్నెండు వందల కోట్లు బకాయిలు ఉండడం వల్ల మరి కార్పొరేట్ హాస్పిటల్ అన్నీ కూడా ఏదైతే ఆరోగ్యశ్రీ సేవలు అయితే బంద్ చేసినాయనే విషయం అందరికీ తెలిసిందే. మరీ ముఖ్యంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సుమారు ఇప్పుడు ఐదు లక్షల ఉన్నటువంటి ఏదైతే ఉందో అది పది లక్షలకు పెంచుతాం. ఆరోగ్యశ్రీ సేవలు అనేది పది లక్షల బడ్జెట్ వరకు కూడా పెంచుతున్నాం. ఒక్కొక్క మనిషికి పది లక్షల వరకు కూడా ఆరోగ్య సేవలు చేసుకోవచ్చు, దాన్ని క్లెయిమ్ చేసుకోవచ్చు అని చెప్తూ ఉంటారు. కాకపోతే పది లక్షల పక్కన పెడితే మరి ఉన్నటువంటి ఐదు లక్షలు ఇవ్వట్లేదు. చాలామంది ఆరోగ్యశ్రీ సేవ లేక మరి చాలామంది ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ప్రైవేట్ హాస్పిటల్ని సంప్రదించి పెద్ద ఎత్తున కూడా మరి వాళ్ళంతా కూడా అప్పుల పాలవుతున్నామని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి మరి రాష్ట్రంలో నెలకొంది. అదేవిధంగా మరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెడతామన్నారు ప్రభుత్వం వచ్చాక. అదేవిధంగా వంద పడకల హాస్పిటల్ను కూడా నెలకొల్పుతామని చెప్పినటువంటి ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా పెండింగ్లో ఉన్నటువంటి హాస్పిటల్, నిర్మాణంలో ఉన్నటువంటి హాస్పిటల్ను ఎక్కడ కూడా పూర్తి చేయలేదు. మనం మరి ముఖ్యంగా చెప్పుకోవచ్చు అల్వాల్లో ఉన్నటువంటి మరి పెద్ద దవాఖానా, రాష్ట్రంలోనే నాకు తెలిసి అత్యంత పెద్ద దవాఖానా, దాన్ని ఇప్పటి వరకు కూడా మరి ఓపెనింగ్ చేసిన దాఖలాలు, దాన్ని స్పీడ్గా చేసినటువంటి దాఖలాలు కూడా లేవు. అదే అనేక విధంగా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద హాస్పిటళ్లను మరి ప్రోత్సహిస్తుందనేది ప్రభుత్వం మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్కి వెళ్ళి అక్కడ మరి ఒక కార్పొరేట్ హాస్పిటల్ను ఓపెనింగ్ చేసి రావడం కూడా రాష్ట్రంలో ఒక్కసారి దుమారం లేచింది. ఎందుకంటే ప్రభుత్వ హాస్పిటల్లో సేవలు సరిగ్గా లేవు, గవర్నమెంట్ హాస్పిటల్ను అభివృద్ధి చేయాల్సిందని పోయినటువంటి సిచ్యువేషన్స్ లేకుండా ఏదైతే కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, ఏదైతే వరంగల్లో ఉన్నటువంటి కార్పొరేట్ హాస్పిటల్ని ఓపెనింగ్ చేయడం, రిబ్బన్ కాల్ చేయడం పట్ల మరి రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు విమర్శించారు. ఒకసారి మనం మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఏదైతే సర్కారు విమర్శిస్తుంది, మరీ ముఖ్యంగా ఏదైతే ఆరోగ్య శాఖను విమర్శిస్తున్నటువంటి దాఖలాలు ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, ఏదైతే మహబూబాబాద్ సంబంధించి ఎమ్మెల్యే మరి మురళీ నాయక్ కూడా మరి ప్రభుత్వం మీద కొద్దిగా విమర్శలు చేసిండు, దాని గురించి మాట్లాడుకుందాం. సొంత ప్రభుత్వంపై కాంగ్రెస్ ఎమ్మెల్యే విమర్శలు, ఆరోగ్యశ్రీ సర్జరీలకు బిల్లులు ఇస్తలేరంటూ కూడా ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులు లేవు, మంత్రి దామోదర ముందే కాంగ్రెస్ ఎమ్మెల్యే మురళీ నాయక్ అసహ అసహనం చేసినట్టు కూడా మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. ఒకసారి దాన్ని పూర్తి క్లారిటీగా చూసే ప్రయత్నం చేద్దాం.
కాంగ్రెస్ ఎమ్మెల్యే మురళీ నాయక్ సొంత ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. ప్రజల ఆరోగ్య సేవల విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. ఇక ఏదైతే మరి ముఖ్యంగా ఆరోగ్యశ్రీ పథకంలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో జరిగే శస్త్రచికిత్సలకు ఇప్పటి వరకు బిల్లులు విడుదల కాకపోవడం వల్ల ఆసుపత్రులు రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. రోగులు ఉచిత చికిత్స కోసం ఆరోగ్యశ్రీపై ఆధారపడుతుంటే బిల్లులు పడకపోవడంతో ఇక ఆసుపత్రులు సర్జరీలు చేయడంలో వెనుకంజ వేస్తున్నాయని చెప్పారు. దీంతో పేద ప్రజలు అత్యవసర వైద్యం పొందడంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంతేకాకుండా ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందుల కొరత కూడా తీవ్రంగా ఉందని తెలిపారు. అవసరమైన సాధారణ ఔషధాలు కూడా లభించడం లేదని, దీనివల్ల రోగులు బయట ప్రైవేట్ ఆసుపత్రులు, మెడికల్ షాపులను ఆధారపడ ఆధారపడవలసి వస్తుందని తెలుపుతున్నారు. ఇక ఆరోగ్య రంగంలో ఈ విధమైన నిర్లక్ష్యం పేదల ప్రాణాలతో ఆటలాడటమే అని మురళీ నాయక్ మండిపడ్డారు. తక్షణమే బిల్లులు విడుదల చేసి ప్రభుత్వం ప్రభుత్వం సంబంధించిన ఆసుపత్రుల్లో మందుల సరఫరా పటిష్టం చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ప్రజల ప్రాణాలను రక్షించడం ప్రభుత్వ బాధ్యత అని గుర్తు చేశారు. ఏదైతే మరి ప్రభుత్వం సంబంధించిన హాస్పిటల్లోనే మరి ప్రభుత్వ దవాఖానలోనే ఆరోగ్యశ్రీ సేవలు చాలామంది మరి తీసుకుంటూ ఉంటారు, సేవలు తీసుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలో ప్రైవేట్ హాస్పిటల్లో పక్కన పెడితే ప్రభుత్వ హాస్పిటల్లో కూడా ఆరోగ్యశ్రీ సేవలు బకాయిలు ఉండడం వల్ల కూడా ట్రీట్మెంట్ చేయడానికి వెనుకాడుతున్నారు. సో వీళ్ళంతా కూడా ప్రైవేట్ హాస్పిటల్ని సంప్రదిస్తున్నారు. సంప్రదించిన నేపథ్యంలో చాలా కష్టాలు పడుతున్నారు. మరి వాళ్ళంతా కూడా ఆర్థికంగా లేనటువంటి వాళ్ళే ప్రభుత్వ హాస్పిటల్ మీద డిపెండ్ అవుతూ ఉంటారు. వీళ్ళంతా మరి అక్కడ ఆరోగ్యశ్రీ సేవలు అందకపోవడంతో ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఆడ అప్పుల పాలవుతున్నారంటూ కూడా స్వయాన కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి ఎమ్మెల్యే ప్రభుత్వం మీద మండిపడినటువంటి పరిస్థితి నెలకొంది. ఇక మరి ఈ ఒక్క మరి మహబూబాబాద్ జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి పరిస్థితులే నెలకొన్నాయి. మనకు చాలామంది తెలియని విషయం విషయం ఏంటంటే కేవలం ప్రైవేట్ హాస్పిటల్లోనే ఆరోగ్యశ్రీ సేవలు ఉండవు. ప్రభుత్వ హాస్పిటల్లో కూడా సేవలు చేయాలంటే కూడా శస్త్రచికిత్స, మరీ ముఖ్యంగా శస్త్రచికిత్సలు చేయాలంటే అంటే సర్జరీలు చేయాలంటే ప్రభుత్వ హాస్పిటల్ కూడా ఆరోగ్యశ్రీ మీదనే డిపెండ్ అయి ఉంటాయి. సో అక్కడ ఆరోగ్యశ్రీ సేవలు అందించకపోవడంతో చాలా ఇబ్బందులు పడి మరి వాళ్ళంతా కూడా ప్రైవేట్ హాస్పిటళ్లను, ప్రైవేట్ యజమాన్యాలను అప్రోచ్ అవుతూ ఉన్నారు. అప్పులు అప్పులు అవుతున్నారు, అప్పుల కుప్పలు వేరుకపోతున్నారు ట్రీట్మెంట్ల కోసం అని కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వ హాస్పిటల్లో సాధారణ మందులు కూడా దొరకడం లేదని కూడా ఎమ్మెల్యే మరి ప్రభుత్వం మీద మండిపడతా ఉన్నారు. ఈ విధంగా చూసుకుంటా ఉంటే మరి ప్రభుత్వమే దీని పట్ల బాధ్యత వహించాలి, పేదలను కాపాడాల్సిన కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీదనే ఉందంటూ కూడా మరి ఎమ్మెల్యే మురళీ నాయక్ అయితే ఆరోపించారు. ఆ విజువల్ సంబంధించి కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఆయన ఏమన్నాడు, మరి ఏం విమర్శించిండు అనేది ఒకసారి చూసే ప్రయత్నం మనం చేద్దాం.
దామోదర రాజనరసింహ గారు అన్న, మా గవర్నమెంట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీలో చేస్తున్నటువంటి సర్జరీలకు ఇప్పటి వరకు వాళ్ళకు బిల్లులు పడలేదన్న. ఆ ఆరోగ్యశ్రీ బిల్లులు కనుక పడితే ఆక్సిజన్కు కొంచెం ఆక్సిజన్ బిల్లులు.
ఆరోగ్యశ్రీ సంబంధించి బిల్లులు అన్నీ పెండింగ్ ఉన్నాయి, బిల్లులు వల్లేదు, ఆరో ఏదైతే ఆక్సిజన్ కూడా ఉండట్లేదు అని చెప్తున్నాడు.
అదేవిధంగా మందులు
ఆక్సిజన్కు ఆక్సిజన్ వస్తుందని చెప్పు.
ఆక్సిజన్కి ఆక్సిజన్ రావాలి. అదేవిధంగా ఈ మన మందులకు కూడా డిస్పెన్సరీలో లేకపోవడం, వన్ నాట్ ఫోర్ కూడా సరిగా మందుల డిస్ట్రిబ్యూషన్ కూడా లేకపోతుందన్న. అందుకే ఆరోగ్యశ్రీకి సంబంధించిన బిల్లులు వెంటనే రిలీజ్ చేస్తే కొంచెం హాస్పిటల్ కూడా సెల్ఫ్ సఫిషియెంట్గా అవుతుందన్న. ఇప్పుడు.
ఆయన ఏమని చెప్తున్నాడంటే ప్రభుత్వ దవాఖానలో సాధారణ మందులు కూడా ఉండట్లేదు, మందుల కొరత కూడా ఉంది, దీన్ని తక్షణమే రెస్పాండ్ అయ్యి ఇవన్నీ కూడా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుందని ఆయన మరి స్వయంగా ఎవరో చెప్పలేదు, ప్రతిపక్ష నాయకులు ఆరోపించలేదు, ప్రజలు ఆరోపించలేదు. స్వయాన ఈ పార్టీకి చెందినటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యే మురళీ నాయక్ అక్కడ సభా వేదికగా మంత్రితో చెప్పినటువంటి సందర్భం మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇక మరి మనం ఏదైతే ఎంజిఎం హాస్పిటల్ గురించి ఒకసారి మాట్లాడుకోవాలి. ఎంజిఎం హాస్పిటల్లో మరీ ముఖ్యంగా ఐసీయూ వార్డులో అనేక సార్లు కూడా జనరేటర్ సదుపాయం ఉన్నా కూడా మరి అందులో డీజిల్ పోయకపోవడం వల్ల, అదేవిధంగా కరెంటు కోతల వల్ల అక్కడ ఉన్నటువంటి ఏదైతే డాక్టర్లు అంతా కూడా టార్చ్ లైట్ చేతిలో పట్టుకొని వైద్య సేవలు అందించినటువంటి దుస్థితి మనం కళ్ళ కట్టినట్టు చూసినాం. అదేవిధంగా అనేక సార్లు ఇక చాలా చెప్పుకో ఇటు చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. హాస్పిటల్లో ఎలుకలు గారు చూడడం కానీ, అదేవిధంగా చాలా సందర్భాలు ఇక పేదలంతా కూడా హాస్పిటల్లో పోయి ఇబ్బందులకు గురవడం, మళ్ళీ రోగా ఈ రోగం కాకుండా ఇంకో రోగం వండించుకోవడం కూడా మనం చూసినాం. కొద్దిగా అక్కడక్కడ కూడా ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యం అనేది మరి నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల అక్కడ ఉన్నటువంటి రోగులు మరి మృత్యువాత పడడం, అదేవిధంగా ఇబ్బందులకు గురవ్వడం, ట్రీట్మెంట్ లేట్ అవ్వడం వల్ల వీళ్ళంతా కూడా మరి చివరి స్టేజ్లోకి వెళ్ళి ప్రైవేట్ హాస్పిటల్ని సంప్రదించడం కూడా చూస్తూనే ఉన్నాం. ఇదంతా కూడా కేవలం మరి ఎవరి ఎవరి బాధ్యత అంటే మరి ప్రభుత్వం బాధ్యత అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించిన పెద్దల బాధ్యత, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాధ్యత, అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ బాధ్యత కూడా పూర్తి మొత్తంలో ఉంటుంది. ఇవన్నీ కూడా వెను వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఎలక్షన్లో భాగంగా వీళ్ళంతా చెప్పింది ఏంది, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మిస్తాం, వంద పడకల హాస్పిటల్ నిర్మిస్తాం అని చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు ఐదు లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీని మేము వచ్చిన వెంటనే పది లక్షలుగా పెంచుతామని చెప్పారు. పది లక్షల పక్కన పెడితే ఇప్పుడు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ కూడా సేవలు అందట్లేదంటూ కూడా ప్రజలు చాలా పెద్ద ఎత్తున కూడా మండిపడుతున్నారు. ఇక వైద్యం అనేది తెలంగాణ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా చెప్తున్నా, ఆ వైద్యం అనేది తెలంగాణ రాష్ట్రంలో అందని ద్రాక్షగా మారింది. ఎందుకంటే పేదలంతా కూడా ప్రభుత్వ హాస్పిటల్ను అప్రోచ్ అవుతూ ఉంటారు. అక్కడ మరి పూర్తి స్థాయిలో మందుల కొరత ఏర్పడుతూ ఉంది. అదేవిధంగా డాక్టర్లు అందుబాటులో ఉండట్లేదు, అక్కడ ఉన్నటువంటి ఏదైతే మరి పరికరాలు సరిగ్గా పనిచేయట్లేదు, అక్కడ ఉన్నటువంటి వైద్య సేవలు పూర్తి మొత్తంలో అందట్లేదు, పరిసరాలు పరిశుభ్రంగా ఉండట్లేదు, వైద్యంలో నిర్లక్ష్యం జరుగుతుందని స్వయానే చాలామంది బాధితులే చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక ఏదైతే మరి మనం చూస్తూనే ఉన్నాం, గాంధీ హాస్పిటల్ కావచ్చు, ఉస్మానియా హాస్పిటల్ కావచ్చు, ఏరియా హాస్పిటల్ కావచ్చు, జిల్లా హెడ్ హాస్పిటల్ కావచ్చు, చాలా సందర్భాల్లో మేము వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి పేషెంట్లను మరి వాళ్ళ ఎక్స్రే షీట్ ఎక్కడ కూడా ఇచ్చినట్టు దాఖలా లేవు. ఫోన్లలో ఫోటో తీసి మరి మీకు ఈ ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్తున్నటువంటి పరిస్థితి. ఇంత దాచికమైనటువంటి పరిస్థితి రాష్ట్రంలో నెలకొంది. కనీసం ఎక్స్రేకి సంబంధించి ఫిలిం కూడా ఇవ్వట్లేదు వీళ్ళు. ఫోన్లలో ఫోటో తీసుకొని మరి డాక్టర్ చూపెట్టు డాక్టర్కు చూపెట్టాల్ చూపెట్టేటువంటి పరిస్థితి నెలకొంది. అంటే ముసలోళ్ళు, వయోవృద్ధులో, ఇంకెవరన్నా నిరక్షరాస్యులో హాస్పిటల్లోకి వెళ్తే వాళ్ళ ఎక్స్రే ఫిలిం ఎట్లా వస్తుంది? వాళ్ళ ఫోటోలో అయితే వాళ్ళ దగ్గర ఫోన్లు ఉండవు, స్మార్ట్ ఫోన్స్, వాళ్ళు ఎట్లా చూపెడతారు డాక్టర్లకు? అంటే ఎంత ఇబ్బందులు పడుతున్నారో ఒకసారి అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మరి పరిశ పరిసరాలు ఏవైతుంటాయో ఈ గాంధీ హాస్పిటల్లో మరి విజిటర్స్కి ఒక హాల్ ఉంటుంది. హాల్లో ఒక ఐదు నిమిషాలు మరి ఆరోగ్య శాఖ మంత్రి కావచ్చు, ఇంకా ఇతర నాయకులు ఎవరైతే మేము గొప్పగా పాలిస్తున్నామని చెప్తున్నటువంటి నాయకులు కావచ్చు, ఒక ఐదు నిమిషాలు అక్కడ ముక్కు మూసుకోకుండా కూర్చుంటే గొప్పలే. అక్కడ పందులు తిరుగుతాయి, కుక్కలు తిరుగుతాయి, ఈగలు అయితే ఇక దారుణంగా ఉంటాయి. ఈ కాంగ్రెస్ సోకాల్ నాయకులు ఎవరైతే ఉంటారో విమర్శలు చేసేటువంటి నాయకులు వాళ్ళంతా పోయి ఒక ఐదు నిమిషాలు మరి ఆ వెయిటింగ్ హాల్లో కూర్చుంటే గొప్పోళ్ళే. ఇక ఫ్లోర్ పోతూ ఉంటే థర్డ్ ఫ్లోర్ కావచ్చు, ఫోర్త్ ఫ్లోర్ కావచ్చు, ఆ ఫ్లోర్లోకి వెళ్తూ ఉంటే పరిస్థితులు అయితే చాలా అధ్వానంగా ఉంటాయి. ఎందుకంటే అక్కడ వైద్యం నారాయణ హరి కావచ్చు, కానీ మరి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అయితే మరి అక్కడ ఒక కూర్చొని ఒక ఐదు నిమిషాలు ఉండలేం. అదేవిధంగా అక్కడ అన్నం తినాలంటే కూడా చాలా దారుణమైనటువంటి పరిస్థితులు అక్కడ ఉంటాయి. ఇక ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉంటే మరి పన్నెండు వందల కోట్ల బకాయిలు ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీ సేవలకు ఉన్నది కాబట్టి వాళ్ళు కూడా కార్పొరేట్ హాస్పిటల్ కూడా మరి ఆరోగ్యశ్రీ సేవలు అందించడం లేదు. అదేవిధంగా మరొకవేళ వాళ్ళ హాస్పిటల్ని అప్రోచ్ అయితే వేలకు వేలు, లక్షల లక్షలు మరి దంచుకున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో రోగులంతా కూడా ఉన్న రోగానికంటే ఈ ఏదైతే డబ్బులు పెట్టడం వల్ల వచ్చేటువంటి రోగాలు ఏవైతుంటాయో అవే ఎక్కువ అవుతూ ఉన్నాయి. అప్పుల బారిన పడుతూ ఉన్నారు, హాస్పిటల్లోకి వెళ్ళి భూములు అమ్ముకుంటా ఉన్నారు, జాగలు అమ్ముకుంటా ఉన్నారు, వస్తువులు అమ్ముకుంటా ఉన్నారు, ఇక వాళ్ళకు సంబంధించి బంగారాలు అమ్ముకుంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కొద్దిగా దీని మీద కేర్ ఎక్కువ తీసుకొని కొద్దిగా వర్క్ స్పీడప్ చేసి అధికారుల మీద నిర్లక్ష్యం చేసేటువంటి అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా మరి ఇంకొక విషయం ఏంటంటే అంబులెన్స్లు, మరీ ముఖ్యంగా చెప్పుకోవాలంటే అంబులెన్స్లకు సంబంధించి దాంట్లో డీజిల్ లేక అంబులెన్స్లు రిపేరింగ్కి వచ్చి మరి సరైన టైంలో ప్రమాదాలు జరిగిన చోటు కావచ్చు, అత్యవసర సేవలు ఉన్నటువంటి ఏరియాలకు అంబులెన్సు సమయానికి రాకపోవడం వల్ల చాలా వరకు కూడా ప్రాణ నష్టం జరుగుతుంది. దీన్ని కూడా ఒకసారి ఆలోచించి మరి ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుంది, ఈ అంబులెన్స్లకు సంబంధించి మరి పాత అంబులెన్స్లను పక్కన పెట్టి కొత్త అంబులెన్స్లు తీసుకోవాలన్నా లేకపోతే వాటిని రిపేరింగ్ చేయించాలన్నా, దాంట్లో డీజిల్ ఎందుకు కొరత ఏర్పడుతూ ఉంది, ఎందుకు సకాలంలో రావట్లేదు అంబులెన్స్లు, సకాలంలో వెళ్ళి ప్రాణాలు ఎందుకు కాపాడట్లేదు అని కూడా ఒకసారి ప్రభుత్వం ఆలోచించాలి. అంటే నేనేదో అంబులెన్స్లో ఉన్నటువంటి సిబ్బందిని నేను అనట్లేదు, కేవలం ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల అనుకోవచ్చు, లేకపోతే సరైన సదుపాయాలు అందించకపోవడం పట్ల కావచ్చు, చాలా వరకు కూడా మరణాలు జరుగుతూ ఉన్నాయి. వీళ్ళు సిబ్బంది కాపాడాలనే ట్రై చేస్తూ ఉంటారు. ఎప్పటికి కూడా సిబ్బంది అనేటోళ్ళు ప్రాణాలను కాపాడడానికే వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు తప్ప వేరే ఉద్దేశం ఏం కాదు. కేవలం వాళ్ళకి వచ్చేటువంటి సదుపాయాలు సరిగ్గా రాకపోవడం కావచ్చు, ఏదైతే అంబులెన్స్లు రిపేరింగ్లు ఉండడం వల్ల కావచ్చు, అంబులెన్స్లో డీజిల్ లేకపోవడం కావచ్చు, ఆ సమస్యలతోటి ఆ అంశాలతోటి మరి అంబులెన్స్లు రాకపోవడం లేదని అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కొన్ని ప్రాంతాల్లో అంబులెన్సులు రాక మరి మరణాలు చోటు చేసుకున్న సందర్భాలు కూడా అనేకమని చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఖచ్చితంగా ఈ అంశం మీద మరి ఆయన రివ్యూ నిర్వహించి ఖచ్చితంగా మరి ఏదైతే ఎక్కడైతే మరి ఇలాంటి సందర్భాలు నెలకొన్నాయో అవన్నీ వీటి మీద సీరియస్ యాక్షన్ తీసుకొని ఈ పన్నెండు వందల కోట్ల బకాయిలు ఏవైతుండేయో అవన్నీ కూడా వెంటనే రిలీజ్ చేసి కార్పొరేట్లో కూడా ఖచ్చితంగా కార్పొరేట్ హాస్పిటల్లో కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్లో కావచ్చు, ప్రభుత్వ హాస్పిటల్లో కావచ్చు, ఈ పెండింగ్లు బకాయిలో ఉన్నటువంటి పెండింగ్లు అన్నీ కూడా క్లియర్ చేసి సత్వరమే అందరు కూడా పేదలందరూ కావచ్చు, మధ్యతరగతి కుటుంబాలందరూ కావచ్చు, సత్వరమే నాణ్యమైనటువంటి వైద్య సేవలు అందించి వాళ్ళందరూ కూడా న్యాయం చేస్తే బాగుంటుందని అయితే మేము కోరుకుంటా ఉన్నాం.